కృతజ్ఞత చెల్లించని వారు వ్యర్థులైరి అని అంటూ వాక్యం సెలవిస్తున్నది. దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము. దేవుని కృప చొప్పున కరుణించేవాడుగా ఉంటున్నాడు. ఎవరిని కరుణించాడంటే ఈ బైబిల్ గ్రంథంలో యెరూషలేమునకు ప్రయాణమైపోవచ్చున్నాడు యేసు ప్రభు. గలిలయ మధ్యను వెళ్ళుచున్నప్పుడు గ్రామం బయట పది మంది కుష్ఠరోగులు యేసు ప్రభుకు ఎదురుపడి, ప్రభువా నన్ను కరుణించు, మమ్మలను కరుణించమని అక్కడ కేకలు వేసినట్టు వారు ఉన్నారు. ఇక్కడ పది మంది కుష్ఠరోగులను యేసు ప్రభు అన్నాడు, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి మీ యాజకులకు తెలియపరచుకోండి అని అన్నప్పుడు మరి వారు వెళుతుండగానే శుద్ధులయ్యారు. వారు వెళుతుండగానే పది మంది శుద్ధులైనప్పుడు ఆ పది మందిలో ఒకడు వచ్చి గొప్ప స్వరముతో ఆయనను స్తుతిస్తూ ఆరాధిస్తూ ఆయనకు కృతజ్ఞత చెల్లిస్తూ ఆయనకు నొక్కిన వాడుగా ఉన్నాడు. ఆ ఒక్కని వలె నీవు నేను ఆరాధించాలి, ఆ ఒక్కని వలె నీవు నేను స్తుతించాలి, దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. రెండోది చూసినట్లయితే నాలుగో వచనంలో, నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపం చేసి ఉన్నాను. ప్రతి ఒక్క జీవితంలో దేవునికి ఆయాసకరంగా జీవించిన వారే, మరి దేవునికి వ్యతిరేకంగా జీవించిన వారే. అనేక సార్లు మనం అనుకుంటాము ఏ పాపం మనం చేయలేదు అని అనుకుంటాం. ఆజ్ఞ అతిక్రమే పాపమని వాక్యం సెలవిస్తున్నది. దావీదు దగ్గరికి నాతాన్ అనే ప్రవక్త వచ్చి దావీదు పాపం చేసినప్పుడు, నువ్వు ఏ పాపమైతే చేసావో మరి నీకు ఆ రీతిగా జరుగుతుందని నాతాను అని ప్రవక్త వచ్చి దావీదుతో చెప్పినప్పుడు దావీదు ఏం చేస్తాడో తెలుసా? అక్కడ కుప్ప కూలిపోయిన వాడుగా ఉన్నాడు. ఆ మాటకు మరి కుప్ప కూలిపోయి దేవునికి పశ్చాత్తాపపడి అక్కడ ప్రార్థిస్తున్న వాడుగా ఉన్నాడు. అయ్యా, నేను పాపం చేసి తిని, నేను నేనే ఈ పాపం చేసి తిని అయ్యా నన్ను క్షమించమని మరి దావీదు దేవునికి అక్కడ ప్రాధేయపడి పశ్చాత్తాపం కలిగి దేవుణ్ణి ప్రార్థించినప్పుడు ఆ నాతాన్ అనే ప్రవక్త ద్వారా నీవు చావకుండునట్లు యెహోవా నీ పాపం పరిహరించను అని చెప్పాడు. హల్లెలూయా. మూడోది చూసినట్లయితే పద్దెనిమిదవ వచనంలో, నీ కటాక్షము చొప్పున సీయోనుకు మేలు చేయము, యెరూషలేము యొక్క గోడలను కట్టించుము. ఇక్కడ కటాక్షము చూపిన దేవుడుగా ఉంటున్నాడు. ఒక సమయంలో దరిద్ర స్థితి ఉండొచ్చు, కొన్ని సమయాలలో మనకు భోజనం లేని స్థితి ఉండొచ్చు, కానీ ఇప్పుడు సమస్తం ఇస్తున్నాడు. ఇప్పుడు సమస్తమును దేవుడు మనకు సహాయం చేస్తున్నాడు అంటే మరి అది దేవుని కృప ద్వారానే ప్రియులారా. అందును బట్టి దేవా, నీ కటాక్షం చొప్పునే నన్ను ఆశీర్వదించావు, నాకు ఇచ్చిన పిల్లలను బట్టి నీకు వందనాలు, నాకు ఇచ్చిన సమస్తమును బట్టి నీకు వందనాలయ్యా, నీవు ఇచ్చినటువంటి సమస్తాన్ని బట్టి నీకే కృతజ్ఞతలని దేవునికి నీకున్నదాన్ని బట్టి కృతజ్ఞత చెల్లించు.